Welcome to IBTV. Guntur జిల్లా తురకపాలెంలో వరుస మరణాలు సంభవించడం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఘటనల వెనుక కారణాలు ఏమన్నది బయటపెట్టేందుకు ప్రభుత్వం శాస్త్రవేత్తల బృందాన్ని అక్కడికి పంపించింది. హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రతి ముగ్గురు శాస్త్రవేత్తలు తురకపాలెంలో పరిశీలనలు జరిపి మట్టి నమూనాలు సేకరించారు. ఈ నమూనాలను హైదరాబాద్ కు తీసుకెళ్లి ప్రయోగశాలలో పరీక్షించనున్నారు. ఈ బృందం ICAR తో కలిసి పనిచేస్తున్న శ్రీ బయోటెక్ నుండి వచ్చిందని అధికారులు తెలిపారు. మట్టి, నీటి నాణ్యత, పర్యావరణ పరిస్థితులను విశ్లేషించి వరుస మరణాలకు సంబంధించిన అంశాలను శాస్త్రవేత్తలు ఖచ్చితంగా గుర్తించనున్నారని ఆశాజనకంగా పేర్కొన్నారు. గ్రామస్తులు కూడా ఈ పరిశోధన ఫలితాలపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం నిజ నిజాలను వెలికితీసి తగిన చర్యలు చేపడతామని హామీ ఇచ్చింది.
గోపి ఫోన్లోకి వచ్చేసావు.
ఆయన నా దగ్గరికి వచ్చేసాడు. నేను ఏడకెళ్ళాలి చెప్పండి.